కూడి వచ్చిన మీ అందరికీ, ఈ యొక్క మాటలు వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో చెప్పాలని ఆశిస్తున్నాను. మీరు కష్టపడినటువంటి కష్టాన్ని ఎవరైనా అన్యాయంగా తీసుకుంటే అది ఎలా ఉంటుంది? మీరు కష్టపడి పంటను పండించినప్పుడు, ఆ పంట మీ చేతికి వచ్చినప్పుడు ఆ పంటను ఎవరైనా దోసుకెళ్తే ఎలా ఉంటుంది? అంటే నేనేం చెప్తున్నానంటే, మనము కష్టపడినప్పుడు ఆ కష్టానికి ప్రతిఫలాన్ని మనం పొందుకోబోయే సమయంలోనే వేరే వాళ్ళు వచ్చి ఎత్తుకెళ్తే కానీ తీసుకుంటే అది ఎంత బాధ ఉంటుంది కదా. ఇక్కడ బైబిల్ గ్రంథంలో కూడా ఒక సందర్భం ఉంది. ఆ వ్యక్తులు పంట పొలాన్ని పండిస్తున్నారు, పంట పండిస్తున్నారు, ఆ విత్తనాలు వేశారు. విత్తనాలు వేసిన తర్వాత ఆ పంట పెద్దగైంది. పంట కోసి అది కళ్ళంలో వేసి దుల్లగొట్టేసి ఇంటికి తీసుకెళ్లే సందర్భంలోనే సడన్గా శత్రువులు వచ్చేసి వారి పంట పొలాన్ని మొత్తాన్ని వారిని చెదరగొట్టేసి ఆ పొలంలో ఉన్నటువంటి ధాన్యాన్ని ఎత్తుకెళ్ళిపోతున్నారు. అలా ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఎన్నోసార్లు అలాగే చేస్తూ ఉన్నారు. అలా చేస్తూ అలా చేస్తున్న సందర్భంలో ఈ వ్యక్తులు విసిగిపోయారు, ఎంతో బాధతో నిరుత్సాహంతో ఉండిపోయారు. నోటికాడికి వచ్చిన కూడును తన్నికెళ్తే ఎంత బాధ ఉంటుంది. ఎవరికైనా ఈ 4 వేళ్ళు నోట్లోకి వెళ్ళాలి, తినాలి అని అనుకునేది ఎందుకు? కడుపులో ఆకలి అయితేనే కదా. ఇశ్రాయేలీలు కూడా వాళ్ళు ఎలాంటి స్థితిలో ఉన్నారో తెలుసా? ఇక్కడ న్యాయాధిపతులు 6వ అధ్యాయంలో కొన్ని వచనాలను నేను చదువుతాను. అదొక అధ్యాయము మొత్తం చదివితే అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని మీకు తెలియచేయాలి అని నేను ఆశిస్తున్నాను. మీరు చూడండి, అక్కడ న్యాయాధిపతులు 6వ అధ్యాయాన్ని మొత్తం మీరు చదవండి, మీకు అర్థమవుతుంది. ఇశ్రాయేలీలు వాళ్ళు చేస్తున్నటువంటి విత్తనాలు ఎప్పుడైతే వేస్తున్నారో, పంట పొలాన్ని పండిస్తున్నారో, అలా పంట పండించినటువంటి సందర్భంలో, పంట చేతికి వస్తున్నటువంటి ఆ సందర్భంలో సడన్గా మిద్యానీయులు వస్తున్నారు, ఆ పంట పొలాన్ని తీసుకెళ్ళిపోతున్నారు. వీళ్ళు కడుపు నిండా తిందాము అని అనుకునే సమయానికి వీళ్ళు గిన్నెలోకి వచ్చిన అన్నాన్ని వాళ్ళు లాక్కెళ్ళిపోతున్నారు. వాళ్ళు చేస్తున్నటువంటి పనులను బట్టి వాళ్ళు వీళ్ళని హింసిస్తున్నారు. వీళ్ళ దగ్గర ఉన్నటువంటి పశువులను ఎత్తుకెళ్తున్నారు, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి మనుషులను ఎత్తుకెళ్ళిపోతున్నారు, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారం వెండిని ఎత్తుకెళ్ళిపోతున్నారు మిద్యానీయులు వచ్చి. ఇలా ప్రతిసారి ఎత్తుకెళ్ళిపోతుంటే వీళ్ళు భయపడిపోయి ఏ కొండ గుహల్లోనూ దాక్కుంటున్నారు, అక్కడ వాగుల దగ్గరలో వెళ్ళి దాక్కుంటున్నారు, అక్కడ ఉండి జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితో కదా. వాళ్ళు పాపం బ్రతుకుదాము, బ్రతుకు జీవుడా అంటూ కష్టపడి ఆ వచ్చిన కష్టంతోనైనా బ్రతుకుదామంటే కూడా వాళ్ళు కష్టపడిన కష్ట ప్రతిఫలం కూడా వాళ్ళ చేతిలోకి రావటం లేదు. శత్రువులు దోచుకెళ్ళిపోతున్నారు. అలాంటి సందర్భంలో ఒక వ్యక్తి ఆ యొక్క వ్యక్తి ఏం చేస్తున్నాడంటే, ఒక వ్యక్తి తన పంట పొలంలో ఉన్నటువంటి గోధుమల్ని కొన్ని ఏదో దొంగతనంగా తీసి పక్కన పెట్టుకున్నాడు. అయితే ఆ శత్రువులు వచ్చేలోపే ఆ గోధుమల్ని దుల్లగొట్టుకుందాం, దుల్లగొట్టుకుని గాలికి వెత్తేసి ఆ ధాన్యాన్ని తీసుకెళ్ళిపోదాం అనేసి అక్కడ వెళ్ళి అక్కడ గానుగ చాటున దాక్కుని ఆ గోధుమలను దుల్లగొట్టుకుంటున్నాడు. అలా బిక్కుబిక్కుమంటూ భయపడుతూ అటు చూస్తూ ఇటు చూస్తూ ఎవరైనా వస్తున్నారేమో శత్రువులు, ఇంకా నా ధాన్యాన్ని ఎత్తుకెళ్ళిపోతారేమో, త్వర త్వరగా ఇదంతా గాలికి ఎత్తుకుందామని చేస్తున్న సందర్భంలో ఒక స్వరం వినబడుతుంది అతనికి. ఏమని వినబడుతుందో తెలుసా? పరాక్రమం గల బలాఢ్యుడా అని వినబడుతుంది. ఓ పరాక్రమం గల బలాఢ్యుడా! ఎవరండి పిలుస్తుంది? ఎవరు? నిన్నే, నిన్నే, నువ్వే పరాక్రమం గల బలాఢ్యుడవు. ఏంటి, నేను పరాక్రమం గల బలాఢ్యుడనా? ఇంతకు నువ్వెవరు? నేను దేవుని నుంచి పంపబడిన దేవదూతను. అవునా, దేవదూతవైతే నన్నెందుకు పరాక్రమం గల బలాఢ్యుడా అని అంటున్నావు? అవును, నువ్వు పరాక్రమం గల బలాఢ్యుడవే. అవునా, ఏంటి జోక్ చేస్తున్నావా? ఇక్కడ నా పితరులను, నా కుటుంబాన్ని వెంటపడి కొట్టి తరిమి తరిమి కొట్టి నా ప్లేట్లోకి వచ్చిన అన్నాన్ని లాక్కెళ్ళిపోతున్నారు కాబట్టి మేమందరం భయపడి బ్రతుకు జీవుడా అని కొండల్లోకి గుహల్లోకి పారిపోతున్నాము. నేను వాళ్ళకు చూసి భయపడి పిరికి పందలాగా ఇక్కడ దాక్కుని ఇక ఉన్న కొన్ని గోధుమలు తీసుకొని వెళ్ళిపోదామని పిరికి పందలా భయపడుతున్నా నన్ను నువ్వు పరాక్రమం గల బలాఢ్యుడా అంటే ఏమైనా లింక్ ఇక్కడ సింక్ అవుతుందా ఆ మాటకి ఈ మాటకు అని గిద్యోను ప్రశ్నిస్తున్నాడు దేవుణ్ణి. ఏం మాట్లాడుతున్నారు మీరు? నా బ్రతుకుకు మీరు అనే మాటకు ఏమైనా పొంతన ఉందా? నేను పిరుకువాడిగా నేను భయపడిపోతూ ఇక్కడ గోధుమల్ని దుల్ల కొట్టుకొచ్చి ఉన్నటువంటి గోధుమల్ని తొందరగా తీసుకుని వెళ్ళిపోదామని భయపడుతూ నేనుంటే, అక్కడ పెద్ద జనాంగంగా ఉన్నటువంటి మిద్యానీయులకు భయపడి నేనుంటే నన్ను మాటకం పరాక్రమము గల బలాఢ్యుడు అంటున్నారు, ఏమైనా కామెడీ చేస్తున్నారా మీరు అని దేవుడిని ప్రశ్నిస్తున్నాడు. మీరు చూడండి, అక్కడ 6వ అధ్యాయంలో కొన్ని వచనాలు చదువుతాం, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మీరు ఎంతో విలువైన విషయాన్ని నేర్చుకోబోతున్నారు, మీరు ఉజ్జీవించబడబోతున్నారు, మీరు ఖచ్చితంగా ఆశీర్వదించబడబోతున్నారు. మీరు ఖచ్చితంగా ఈ వాక్యముతో, ఈ మాటలతో మీ జీవితంలో ఒక స్టెప్ ముందుకేయబోతున్నారు, ఒక స్టెప్ ముందుకేయబోతున్నారు. 100% రాసి పెట్టుకొని 100% ఈ వాక్యం విన్న తర్వాత ఒక్క స్టెప్ మీరు ముందుకు వేయబోతున్నారు, ఒక్క స్టెప్ ముందుకు వేయబోతున్నారు. ఇది చాలా విలువైన విషయం, జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయకండి. ఆ వీడియోలు ఈ వీడియోలు చూద్దాంలే, ఇంకా ఇది క్లోజ్ చేద్దాంలే అని అనుకోకండి. ఇది మీ జీవితానికి ఉపయోగపడుతున్నటువంటి ఒక స్టెప్ ముందుకు తీసుకుపోయేటటువంటి అంశము, ఖచ్చితంగా మీకు ముందుకు తీసుకెళ్ళబోతుంది. చూడండి, వినండి, చూడండి 6వ అధ్యాయంలో అక్కడ ఏం చేస్తున్నాడంటే, 6వ అధ్యాయం 11వ వచనము, యెహోవా దూత వచ్చి అబీయెజెరీయుడైన యోవాషునకు కలిగిన ఒఫ్రాలోని మస్తకీ వృక్షము క్రింద కూర్చుండెను. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగైయుండునట్లు గానుగ చాటున గోధుమను దుల్లగొట్టుచుండగా యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, గిద్యోను చిత్తమునా ఏలినవాడా, యెహోవా మాకు తోడైయుండిన ఎడల ఇదంతా మాకెలా సంభవించెను? యెహోవా ఐగుప్తులో నుంచి మమ్మల్ని రప్పించెనని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములు అన్నీ ఏమాయే? యెహోవా మమ్మను విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మను అప్పగించెనని అతనితో చెప్పెను. అంతటా యెహోవా అతని తట్టు తిరిగి, బలము తెచ్చుకొని వెళ్ళు, మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షింపుము, నిన్ను పంపిన వాడను నేనే అని చెప్పగా, గమనించండి, ఇక్కడ ఏం చేస్తున్నాడు గిద్యోను? భయపడుతూ ఆ గోధుమలు దుల్లగొట్టుకుంటున్నటువంటి సందర్భంలో అక్కడ దేవుని దూత వచ్చేసి, అనగా దేవుడే వచ్చి అంటున్నాడు, నువ్వు బలం తెచ్చుకో, ధైర్యంగా ఉండు, నీకు నీ సమస్య నుంచి విడుదల కలిగిస్తాను. ఆ యొక్క మిమ్మల్ని ఇశ్రాయేలీయులను మిద్యానీయులు కొన్ని మిడతల దండుగా వచ్చి వాళ్ళందరూ వచ్చి మిమ్మల్ని హింసిస్తున్నారు, మీ దగ్గర నుంచి ఆహారాన్ని లాక్కెళ్ళిపోతున్నారు కదా, వారి నుంచి నిన్ను విడిపిస్తాను, మిమ్మల్ని విడిపిస్తానంటే ఎలా విడిపిస్తారు దేవా? మీరు ఎలా విడిపిస్తారు? మా పితరులందరూ చెప్తూ వస్తున్నారు, యెహోవా గొప్ప దేవుడు అని చెప్తూ వస్తున్నారు, మేము విన్నాము కూడా. ఇప్పుడు ఆ దేవుడు ఏమైంది, ఎక్కడైపోయింది, మా స్థితి ఎట్లా ఉంది చూస్తున్నారా? గమనించండి, మన జీవితంలో కూడా కొన్ని కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఇక్కట్లు ఎదురైనప్పుడు ఆత్మీయులమైనప్పటికీ కూడా కొన్నిసార్లు మనలో మెదిలే ప్రశ్న ఏంటో తెలుసా? ఇప్పుడు దేవుడు నాతో ఉన్నాడంటారా? నాకు ఇన్ని కష్టాలు వస్తున్నాయే, దేవుడు ఉన్నాడా? ఉంటే నాకు ఎందుకు అబ్బాయి కష్టాలు? ఒకవేళ నిజంగా దేవుడే ఉంటే నాకు ఇన్ని ఇబ్బందులు ఎందుకు వస్తాయబ్బా? నీవు ఆత్మీయుడవే, నువ్వు వర్షిప్ నడిపించేవాడివే, సంఘంలో బైబిల్ బాగా చదివిన వాడివే, కానీ నీకు కొన్నిసార్లు ఇలాంటి ఆలోచనలు మెదలలేదా? నేను కష్టపడుతున్నాను కానీ నా కష్టానికి ప్రతిఫలం రావట్లేదే, ఎటు చూసిన అప్పుల బాధల్లో ఇరుక్కుపోయానే, మంచిగా చదువుతున్నాను కానీ మంచి మార్క్స్ సంపాదించుకోలేకపోతున్నానే, నిజానికి దేవుడు అనేవాడు ఉన్నాడా? దేవుడు ఉన్నాడా? అదే యెహోవా ఉన్నాడా? యేసుక్రీస్తు ఉన్నాడా? పరిశుద్ధాత్ముడు ఉన్నాడా? ఉంటే నాకెందుకు ఇబ్బందులు అని కొన్నిసార్లు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి, అది మీకు తెలుసు. అయితే గమనించండి, గిద్యోను కూడా అంటున్నాడు, అయ్యో దేవా, నువ్వు ఇశ్రాయేలును విడిపిస్తానంటున్నావు, నన్ను పరాక్రమం గల బలాఢ్యుడా అని అంటున్నావు, కానీ ఏం చూసుకొని అంటున్నావు? నేను ఎలాంటి వాణ్ణి? మనష్షే గోత్రంలో నా కుటుంబము పేద కుటుంబం, నేను అంటరాని వాణ్ణి, తక్కువ కులం వాణ్ణి, చదువు లేని వాణ్ణి, అందం లేని వాణ్ణి, పిరికి వాణ్ణి, నన్ను ఎలా వాడుకుంటారు? మీరు టైం వేస్ట్ చేసుకోకండి ప్రభువా, నన్ను వాడుకోలేరు, నా వల్ల కాదు, మీ టైం వేస్ట్ అయిపోతుంది, కాబట్టి మీరు వెళ్ళండి, నాతో కాదు.
ఎందుకు కాదో చెప్తాను చూడండి ప్రభువా. దేవుడికే కొన్నిసార్లు మనం ప్రశ్నిస్తాం, ఎందుకు కాదో చెప్తాను చూడండి ప్రభువా. నాదేమో మనష్షే గోత్రంలో నేను ఎన్నికలేని వాణ్ణి, నా కుటుంబంలో నేను ఎన్నికలేని వాణ్ణి, నేను పేదవాణ్ణి, డబ్బు లేని వాణ్ణి, పిరికి వాణ్ణి, అందం లేని వాణ్ణి, కులం తక్కువ వాణ్ణి, నన్ను ఎలా వాడుకుంటారు? అందుకు దేవుడు అంటాడు, అయితే ఏంటి గిద్యోను, అయితే ఏంటి? నీవు కులం తక్కువ వాడి ఉండొచ్చు, డబ్బు లేని వాడి ఉండొచ్చు, నీవు చదువు లేని వాడి ఉండొచ్చు, అందహీనుడు అయి ఉండొచ్చు, అయితే నాకేంటి అని దేవుడు అంటున్నాడు. అక్కడ చూడండి, అంతటా నేను నీకు అక్కడ చూడండి, నా కుటుంబము మనష్షే గోత్రములలో ఎన్నికలేనిదే, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడైనాను అని అతనితో చెప్పాను. అందుకు యెహోవా, అయినానేమి అయితే ఏంటి, నిన్ను విడిపించడానికి నేను నీకు తోడై ఉన్నాను. గిద్యోను, నేను దేవుడను, నీవు మనిషివి, అయినా నిన్ను వాడుకుంటాను, నీకు సమస్తము సాధ్యమయ్యేటట్టుగా నేను చేస్తాను. అయినా ఏంటి? దేవుడు ఈరోజు నీకు ప్రశ్నిస్తున్నాడు, నిన్ను ఈరోజు ప్రశ్నిస్తున్నాడు. నువ్వు బహుగా చదవాలని నీకు ఆశ ఉంది, కానీ డబ్బులు లేవు చదవడానికి. ఐఏఎస్, ఐపీఎస్ అలాంటి గొప్ప గొప్ప ఉద్యోగాలు చేయాలని ఉంది, బాగా చదవాలని ఉంది, కానీ నీ దగ్గర డబ్బు లేదు. నువ్వు మంచి మార్క్స్ సంపాదించాలని ఉంది, కానీ నీకు ఆరోగ్యం బాగోలేదు. ఎన్నో రోజుల నుంచి నువ్వు మరణ పడకపైన ఉన్నావు, నువ్వు అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో ఈ మాటలు వింటున్న వాళ్ళలో, అలాంటి అనారోగ్యమైన స్థితిలో ఉన్నావేమో. ఒకవేళ అప్పుల బాధల్లో కూరుకొని పోయి అప్పులే ఉన్నాయే, నేను ఎంత కష్టపడ్డాయి అప్పుల నుంచి బయటపడలేకపోతున్నానే అని నీవు అనుకుంటున్నావేమో. అయితే దేవుడు అంటుండే ఏంటో తెలుసా? అయితే ఏంటి బ్రదర్, అయితే ఏంటి, నేనున్నాను కదా నీకు విడిపించడానికి, అయితే నేనేం చేయాలి? అక్కడ గిద్యోను అడుగుతున్నాడు, అయితే ఏం చేయాలి? ఏం లేదు, నువ్వు నా పైన నమ్మకం మట్టుకు ఉంచు, నువ్వు ధైర్యం తెచ్చుకో, బలం తెచ్చుకో, పని మొదలుపెట్టు, విజయాన్ని నీకు సొంతమవుతుంది అని చెప్తున్నాడు. సహోదరి సహోదరు గమనించండి, దేవుడు నిన్ను ప్రశ్నించినప్పుడు, దేవుడు నీతో మాట్లాడినప్పుడు ఆ మాటకు తలొగ్గినట్టయితే, ఆ మాటకు శిరస వహించినట్టయితే, ఆ మాటకు లోబడినట్టయితే నీ జీవితంలో గొప్ప కార్యాలను చూస్తావు. మన జీవితంలో అది అప్పులుండని, బాధలు ఉండని, శ్రమ ఉండని, ఇరుకులు ఇబ్బందులు ఏమున్నప్పటికీ కూడా ఆ సమస్యల్లో దేవుని స్వరాన్ని విన్నప్పుడు, ఆ సమస్యల్లో దేవుని యొక్క మాటలు విన్నప్పుడు, ఆ మాటను గనుక నీవు దృష్టి పెట్టినప్పుడు దానికి సమాధానం ఖచ్చితంగా పొందుకుంటావు, వాటిలోంచి విజయాన్ని సాధిస్తావు. కానీ గిద్యోను అదే అంటున్నాడు, నేను తక్కువ కులం వాడిని, నేను చేతకాని వాడిని, నేను అందహీనుని, మా కుటుంబంలో ఏ పేరు ప్రఖ్యాత లేని నా కుటుంబాన్ని, నేను ఒక పల్లెటూరులో కుగ్రామంలో ఉన్నవాడిని, చదవాలంటే ఉద్యోగం సాధించాలంటే చేతకాని వాడిని, కష్టపడినప్పటికీ కూడా కష్టానికి ప్రతిఫలం పొందుకోలేని వాడిని, నన్ను నేను ఎలా ఉన్నత స్థితికి ఎదగగలుగుతాను అని నువ్వు అనుకుంటున్నావేమో. అయితే గమనించు, నువ్వు ఎలా ఉన్నప్పటికీ కూడా బ్రదర్, దేవుని పైన విశ్వాసం ఉంచి, ఈ యొక్క దేవుని పైన నమ్మకం ఉంచి ముందడుగు వేస్తే విజయం తప్పకుండా నీ సొంతం అవుతుంది. అయితే ఆ గిద్యోను అన్నట్టుగానే ఏం చేశాడో తెలుసా? దేవుని మాటకు లోబడ్డాడు, ఇశ్రాయేలీయులకు విజయాన్ని తీసుకొని వచ్చాడు, మిద్యానీయులను ఓడించి పడేశాడు. దేవుడు ఎప్పుడైతే దేవుడు చెప్పిన మాటకు గిద్యోను లోబడి ఉన్నాడో, దేవుడు చెప్పిన మాటకు శిరస వహించాడో, అప్పుడు దేవుడు గిద్యోను పక్షంగా ఉండి దేవుని యొక్క ఆత్మ గిద్యోనును ప్రేరేపించగా గిద్యోను వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మిద్యానీయులతో యుద్ధము చేసి ఒక్కరిని కొట్టినట్టుగా 1000 మందిని కొట్టి పడేశాడు. ఇది సినిమాలలో చూసినట్టుగానే కాదు బ్రదర్. అలాంటి ఫైటింగ్స్ మనం ఇప్పుడు చేసే పరిస్థితులు మనం లేకపోయినప్పటికీ కూడా మనకు శ్రమల పైన దేవుడు మనకు యుద్ధాన్ని నేర్పిస్తాడు. మనం ఈ శ్రమల నుంచి, అప్పుల నుంచి ఎలా బయటపడాలో నేర్పిస్తాడు. సమస్యలు వచ్చినప్పుడు కృంగిపోయినట్టుగా నీవు ఉండకు. అప్పులు ఉన్నాయని కృంగిపోకు, పేదవాడినని నలిగిపోకు, స్నేహితులు నన్ను చీదరిస్తారని కృంగిపోకు, నాకు ఉద్యోగం లేదే, నా తోటి వాళ్ళకు ఉద్యోగం వచ్చింది, నాకు ఉద్యోగం రాలేదే అని నలిగిపోకు. నా బంధువులు అందరూ కూడా డబ్బున్న వాళ్ళు ఉన్నారే, నా కుటుంబం మటుకు పేద కుటుంబం ఉందే అని నువ్వు కృంగిపోకు. అందరికీ మంచి ఆరోగ్యం ఉంది, ఆయుష్ ఉంది, కానీ నాకేమో అనారోగ్యంతో బాధపడి మంచం మీదనే ఉన్నానే అని నువ్వు కృంగిపోకు. గిద్యోనుతో మాట్లాడిన దేవుడే ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీవు విశ్వాసం మటుకు ఉంచు, నమ్మకం ఉంచు, నా వైపు చూడు, ఖచ్చితంగా ఆ గిద్యోనుకి ఇచ్చిన విజయాన్ని నీకు కూడా ఇస్తాను అని దేవుడు చెప్తున్నాడు. గిద్యోనికి విజయాన్ని ఇవ్వలేదా? గిద్యోను కూడా అలాగే బొంకలేదా? గిద్యోను కూడా అలాగే మాట్లాడలేదా? నేను పేదవాణ్ణి, చేతకాని వాణ్ణి, పిరికి పందను, నా కుటుంబం పేద కుటుంబము, నేను అంటరాని వాణ్ణి, ముట్టరాని వాణ్ణి, నేను కులం తక్కువ వాణ్ణి అని గిద్యోను అన్నప్పుడు దేవుడు గిద్యోనుతో మాట్లాడలేదా? అయితే ఏంటి, నేను నీకు తోడుగా ఉంటాను, నీ కష్టాల నుంచి విడుదల కలిగిస్తాను, అయితే నమ్మకం మాత్రం ఉంచు అని దేవుడు చెప్పినప్పుడు గిద్యోను ఆ మాటకు తల వంచాడు కాబట్టి విజయాన్ని సాధించాడు. ఇశ్రాయేలీలను మిద్యానీయుల చేతుల నుంచి విడిపించాడు. అందుకే బైబిల్ గ్రంథంలో అతని గురించి వ్రాయబడి ఉంది. గమనించి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? అప్పుల్లో ఉన్నావా? బాధపడకు. దేవుని పైన విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి ముందడుగు వెయ్యి. తప్పకుండా దేవుడు వాటి నుంచి విడుదల కలిగిస్తాడు. నువ్వు ఉద్యోగం సాధించాలని నీవు ఆశపడుతున్నావా? దేవుని పైన నమ్మకం ఉంచి నువ్వు ఖచ్చితంగా చదువు. చదువుతూనే చదువుతూనే దేవుని పైన నమ్మకం ఉంచు, దేవునితో సంబంధం కలిగి ఉండు, ప్రార్థన చేయి, నీవు దేవుడు మంచి ఉద్యోగాన్ని ఇస్తాడు. చదువులో మంచి మార్కులు సంపాదించుకొని మీ క్లాస్లోనే మంచి స్టూడెంట్గా ఉండాలి అని అనుకుంటున్నావా? You have to study careful by connect with God, then you can achieve many things in your life.
నువ్వు నీ చదువుతున్న సందర్భంలో దేవునితో మంచి సంబంధం కలిగి ఉండు, నువ్వు ఖచ్చితంగా విజయాలను సాధిస్తావు. అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నువ్వు అనారోగ్యంతో బాధపడుతున్నాక ఇంకా ఆరోగ్యం కుదుట పడదేమో, నా జీవితం ఇంతేనేమో అనుకుంటున్నావా? అయితే దేవుని పైన నమ్మకం ఉంచి ఆయనకు ప్రార్థన చేసి నువ్వు ముందు అడిగే దేవుడు తప్పకుండా నీకు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తాడు. నా జీవితంలో చెప్పడానికి ఎన్నో ఎన్నో జీవితాలు, నా జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు దేవుడు చేస్తాడు. అనారోగ్యంతో నేను కృంగిపోయే స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నాకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఫిట్స్ వ్యాధితో నా కళ్ళ ముందు ఎంతోమంది చనిపోయారు, రోడ్లో పడి, అక్కడ పడి, ఇక్కడ పడి. నా చిన్నప్పుడు ఫిట్స్ వ్యాధి ఉండేది, అందుకే ఇక్కడ కాల్చారు, ఇక్కడ కాల్చారు. కానీ దేవుడు ఆ యొక్క వ్యాధి నుంచి నాకు విడుదల కలిగించాడు. చిన్నప్పుడే ఉండేది, చిన్నప్పుడే దాన్ని మాయం చేశాడు. నాకు ఇప్పటి వరకు గత 30 సంవత్సరాలు, ఇప్పుడు 33 సంవత్సరాల వయసులో కూడా, నాకు చిన్న ఉన్నప్పుడు 2 సంవత్సరాల వయసులోపే ఉన్నప్పుడు అప్పుడే ఆ దేవుడు అనారోగ్యాన్ని తొలగించాడు, ఇంకా రాలేదు. అలాంటి చాలా రోగాల నుంచి దేవుడు రక్షించాడు. కాబట్టి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను, దేవుడు తప్పకుండా నిన్ను కూడా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఎందుకు ఇంత ఖచ్చితంగా నేను యొక్క మాటలు చెప్తున్నానంటే కేవలం మాటల ప్రకారంగా చెప్పట్లేదు, నా జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చేశాడు కాబట్టి నీకు ఖచ్చితంగా నేను 100% నేను చెప్పగలుగుతాను. నువ్వు దేవుని పైన నమ్మకం ఉంచు, మంచి స్టూడెంట్గా నీ విజయాన్ని సాధిస్తావు. నీ దేవుని పైన నమ్మకం ఉంచి ప్రార్థన చేయి, నువ్వు మంచి ఉద్యోగాన్ని సంపాదించుకుంటావు. నీ దేవుని పైన నమ్మకం ఉంచు, నువ్వు మంచి ఆరోగ్యాన్ని పొందుకుంటావు. నువ్వు దేవుని పైన మంచి నమ్మకం ఉంచు, నువ్వు అప్పుల నుంచి విడుదల పొందుకుంటావు. ఈ దేవుడు అన్నిటికీ విడుదల కలిగించే దేవుడు. ఎలాగా చెప్పగలుగుతాం? గిద్యోనుతో మాట్లాడిన దేవుడే నీతో మాట్లాడుతున్నాడు. పరాక్రమం గల బలాఢ్యుడు నువ్వు, నువ్వు మంచి విద్యావంతుడివి, నువ్వు మీ అందరి స్టూడెంట్స్ మధ్యలో మంచి మార్క్స్ సంపాదించుకునే వ్యక్తివి నీవు, నీకు అది సాధ్యమే. నువ్వు మంచి ఆరోగ్యాన్ని పొందుకునే వ్యక్తివి. మంచం పైన పడి ఉన్నాను, నా జీవితం ఇంతే అనుకుంటున్నావేమో, కాదు, నీకు మంచి ఆరోగ్యం ఉంది అని దేవుడు చెప్తున్నాడు. సహోదరుడు గమనించు, అంతారం అనే గ్రామం తాండూరు ప్రక్కల ఉంది. ఒక అంతారం అనే గ్రామంకి నేను వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి అనారోగ్యంతో బాధపడు మంచానికి పరిమితం అయిపోయాడు. ఒక చిన్న బాలుడు. వాళ్ళ తల్లిదండ్రులు నాకు చెప్పారు, బ్రదర్ ఇలా పరిస్థితి ఉంది, ఇంకా డాక్టర్లు చెప్పారు ఈయన చనిపోతాడు, బ్రతకడని చెప్పారు, మంచానికి పరిమితం అయిపోయాడు అంటే, మా అత్తమ్మ వాళ్ళు ఆ కుటుంబానికి ఇంట్లోకి తీసుకుని వెళ్ళినప్పుడు నేను చూసి ప్రార్థన చేశాను. చిన్న పిల్లవాడు, కనీసం 14 సంవత్సరాలు ఉంటాడు. అప్పుడు ఆ బాబుని చూసినప్పుడు నాకు బాధ అనిపించింది. వాళ్ళ తల్లిదండ్రులతో చెప్పాను, అమ్మా ఏ బాలుడు చనిపోవాలనేది దేవుని చిత్తం కాదు, బ్రతకాలనేది దేవుని చిత్తం. కాబట్టి ఖచ్చితంగా ఈ బాబు బాగుపడతాడు అని నేను ప్రవచించటం లేదమ్మా, కానీ దేవుడు బాగు చేస్తాడమ్మా, ప్రార్థన చేస్తాము అని చెప్పి ప్రార్థన చేసినప్పుడు అతను పడక నుంచి లేవలేని వ్యక్తి తర్వాత ఒక 10 రోజుల్లోకి లేవడమే కాదు, 2 బకెట్లను చేతిలో పట్టుకొని బాత్రూంలోకి వెళ్ళిపోయి ఒక్కడే స్నానం చేసి ఒక్కడే ఇంటికి వచ్చేస్తుంటే వాళ్ళ అమ్మ నాన్న చూసి ఎంత సంతోషపడ్డారో. హాస్పిటల్కి వెళ్ళి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు, వాళ్ళు ఎంత పొలాన్ని కూడా అమ్ముకున్నారు. అలాంటి స్థితిలో దేవుడు వారిని రక్షించి వాళ్ళ కుటుంబంలో ఆనందాన్ని ఇచ్చారు. ఇప్పటికీ అబ్బాయి హ్యాపీగా తిరుగుతూ ఉన్నాడు. గమనించండి, ఈ దేవుడు నమ్మిన వారికి నమ్మకంతో వాటి చేయిని పట్టుకొని పైకెత్తే దేవుడు తప్ప చేతి విడిచే దేవుడు కాదు.
నా జీవితంలో ఎన్నో సందర్భాలు ఉన్నాయి. ఇంకా రానున్న రోజుల్లో నా జీవితంలో జరిగినటువంటి సంఘటనలు కొన్ని ఆధారంగా చేసుకొని మీకు చెప్తాను, మీరు ఆశ్చర్యపోతారు. ఈ దేవుణ్ణి విడువమంటే కూడా విడవరు మీరు. ఈ దేవుణ్ణి విడిచిపో అంటే కూడా పోరు. కావాలంటే నా తలకాయ తీసేయి, కానీ దేవుణ్ణి విడిచిపోను అని మీరు చెబుతారు. అలాంటి సంఘటనలు నా జీవితంలో జరిగినవి ఉన్నాయి. ఈ దేవుణ్ణి రుచి చూసిన తర్వాత నేను విడవను, విడిచిపెట్టి పోను అని మీరు అంటారు. అలాంటి సందర్భాలు నా జీవితంలో ఉన్నాయి, నేను చెప్పబోతున్నాను. కాబట్టి మీరు వినండి, జాగ్రత్తగా వినండి. గిద్యోనుకు చేసిన గొప్ప కార్యం చేసిన దేవుడు గిద్యోనును, ఆ ఇశ్రాయేలీలను ఆ మిద్యానీయుల చేతిలో నుంచి విడిపించాడు గిద్యోను ద్వారా, పిరికివాడైన గిద్యోను ద్వారా. అలాగే మన జీవితంలో కూడా ఎన్నో సందర్భాలు ఓటంలో పాలయ్యే సందర్భాలు ఉన్నాయేమో. అయితే దేవుడు ఖచ్చితంగా నేను వాటి నుంచి విడిపించడానికి ఆ దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఇతడు యెహోవా యేసుక్రీస్తు పరిశుద్ధాత్ముడైన ఈ దేవుడు నీకు సిద్ధంగా ఉన్నాడు. కానీ నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? కేవలం ఈయన పైన విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి ప్రార్థన చేస్తూ, ఒకవైపు ఈయనతో సంబంధం పెట్టుకుంటూనే ఈయనతో మంచి రిలేషన్ కలిగి ఉండి, దేవునితోనే మంచి ప్రార్థన సంబంధం కలిగి ఉండి నువ్వు ముందుకు వెళ్తూ ఉంటే నీకు ఎన్ని శ్రమలు వచ్చినా వాటిని ఈజీగా జయిస్తావు. శ్రమలలో కూడా ఓర్పుతో ఉంటావు, విజయాలను సాధిస్తావు. అలాంటి కృప కనికరము దేవుడు మీకు తప్పకుండా ఇచ్చునుగాక. కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీరు రానున్న రోజుల్లో కూడా ఎన్నో విలువైన వర్తమానాలు రాబోతున్నాయి. కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కాబట్టి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు లాస్ వచ్చేది ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం ద్వారా ఇప్పుడు చూసారు కదా, ఈ యొక్క విషయాలను షేర్ చేయడం ద్వారా ఎంత ఉజ్జీవించబడతారో, ఎంత ఆదరించబడతారో. కాబట్టి దీన్ని షేర్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేయడం ద్వారా ఎక్కువ లైక్స్ వస్తే ఈ యూట్యూబ్ ఛానల్ వేరే వాళ్ళకి ఇంకా చాలామందికి ఈ పంపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఈ వాక్యాన్ని ఇంకా ఎలాంటి వాక్యాన్ని అందించాలో కామెంట్స్ రూపంలో కూడా నాకు తెలియచేయండి. నేను యూట్యూబ్ ఛానల్ ఒకటే కాకుండా ఇంకా రానున్న రోజుల్లో ప్రజల మధ్యలోనికి వెళ్ళిపోయి, మారుమూల గ్రామాల్లోకి వెళ్ళిపోయి కూడా సువార్తను ప్రకటించేది ఉంది. కానీ కొంతవరకు దేవుడు నాకు కొంత సమయాన్ని ఇచ్చాడు. అది పర్సనల్గా ఇప్పుడే చెప్పను. చాలా సందర్భాలు, చాలా విషయాలు దేవుడు తెలియజేస్తారు. అవన్నీ నేను రానున్న రోజుల్లో చెప్తాను. కాబట్టి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ధన్యులు అవుతారు, ఆశీర్వదించబడిన అవుతారు ఇలాంటి వాక్యాన్ని వినడం ద్వారా, ఇతరులకు వినిపించడం ద్వారా. కాబట్టి మీరు నిరుత్సాహపడకండి. ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ ఈ దేవుడు తప్పకుండా మీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృపా కనికరము మీకు తోడైండును గాక. Amen. Thank you. Praise Lord very much. Thank you.